సెంటిమెంట్ అనుకుంటా అజ్ఞాతవాసి స్టోరీని అటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి గొడ్డుకారమని ఒకసారి, అలా వైకుంఠపురంలో ఒకసారి ఇలా ఒక తిప్పి తిప్పి చేసుకుంటే డిస్ట్రిబ్యూటర్లు నష్టపోతున్నారు, కొన్నాళ్ళకి డబ్బులు రావట్లేదు. ఇప్పుడు మీకు అంత తేటగా ఉంటే మీరే ఓన్ గా డిస్ట్రిబ్యూట్ చేసుకోండి, డబ్బులు పోగొట్టుకోండి, అప్పుడు మీకు ఆ బాధ తెలిసిద్ది. ఈ సినిమా మాత్రము ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి యావరేజ్ బ్రో. ఇప్పుడు నేను ఇచ్చే సలహా ఏంటంటే ఇప్పుడు ఈయన త్రివిక్రమ్ గారు సినిమాలు తీయడం మానేయాలి, లేకపోతే 6 మంత్స్ కూర్చొని పాన్ ఇండియా సినిమాలు మాత్రమే తీయాలి. ఈయనకి దమ్ముంటే హిందీలో హిట్ కొట్టి చూపేయమను, ఈయనకు దమ్ముంటే, ఈయన మగాడైతే సరే, ఈయన రెచ్చగొడుతున్నాను అనుకోండి, మీరు ఈయన త్రివిక్రమ్ గారిని రెచ్చగొడుతున్నాను అనుకోండి, ఈ మీడియా ముఖంగా రెచ్చగొడుతున్నాను, నేను నిజంగానే రెచ్చగొడుతున్నాను. నువ్వు మగాడివైతే హిందీలో హిట్ కొట్టి చూపించు. సుకుమార్ గారు పుష్పతో హిట్ కొట్టి చూపించారా? మీరు 1000 కోట్లు అసలు మార్క్ అందుకున్నారా మీరు అసలు ఇప్పటి వరకు? పుష్పతో రేపు, పుష్ప 2తో రేపు సుకుమార్ గారు అందుకుంటారు, రాజమౌళి గారు అందుకుంటున్నారు. మీరేదో 100 కోట్లు పెట్టి సినిమా తీసి అది హిట్ అయితే హిట్ అయితే, లేకపోతే అలా వైకుంఠపురంలో హిట్ అయినా కూడా పెద్ద సంపాదించింది ఏం లేదు. 100 కోట్లు పెడితే 150 కోట్లు వచ్చింది, అది పెద్ద సంపాదించింది ఏం లేదు. ఇప్పుడు గొడ్డుకారం కూడా అంతే, 120 కోట్లు పెట్టి సినిమా తీశారు. ఈ 160 కోట్లు వస్తుందా? రాదు. ఈయన మగాడైతే పాన్ ఇండియా సినిమా తీసి నేను రెచ్చగొడుతున్నాను త్రివిక్రమ్ ని ఈ మీడియా సమావేశం ఈ వీళ్ళ తరపున సమక్షంలో నేను రెచ్చగొడుతున్నాను. నువ్వు మగాడివైతే పాన్ ఇండియా సినిమాది హిందీలో హిట్ కొట్టు, హిందీలో అని కాదు పాన్ ఇండియా హిందీ తెలుగు తమిళ ఇక్కడ మొత్తం తీసి సినిమా హిట్ కొట్టు. నీకు చేత కాదు. 1000 కోట్ల మార్క్ ఎప్పుడన్నా అందుకున్నావా? 120 కోట్లు పెడితే 130 కోట్లు కొడితే వచ్చే సక్సెస్ మీట్ పెడతావు. అలా వైకుంఠపురంలో అదే జరిగింది, 100 కోట్లు పెట్టి సినిమా తీశారు, 150 కోట్లు వచ్చింది, దానికి సక్సెస్ మీట్లు పెద్దగా ఉంటది. నేను రెచ్చగొడుతున్నాను, ఓకే, నేను రెచ్చగొడుతున్నాను మిమ్మల్ని త్రివిక్రమ్ గారు, మీరు పాన్ ఇండియా సినిమాలు తీయండి, హిందీ తెలుగు తమిళ కన్నడ మలయాళం ఇలా తీయండి, 1000 కోట్లు పెట్టి చూడండి. నేను మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మీకు హ్యాట్సాప్ కొడతాను నేను. మీరు ఎందుకు రొట్ట సినిమాలన్నీ తీస్తూ ఉంటారు తెలుగు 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 అని పట్టుకొని? మీరు పాన్ ఇండియా సినిమా తీయాలి. మగాడైతే మీరు మగాడైతే పాన్ ఇండియా సినిమా తీసి హిందీలో హిట్ కొట్టి చూపించండి, 1000 కోట్ల మార్కు చూపియండి. నేను అప్పుడు దాన్ని ఏమంటారు, మళ్ళీ నేను ఇక్కడికి వచ్చేసి మీకు ఇలానే మీడియా సమక్షంలో మీకు సెల్యూట్ కొడతాను నేను.
సార్, మూవీలో మైనస్ పాయింట్ ఏంటంటారు?
మైనస్ పాయింట్ స్టోరీ మేడం, అజ్ఞాతవాసి స్టోరీని మళ్ళీ మళ్ళీ తీస్తున్నారు. మదర్ సెంటిమెంట్ మదర్ సెంటిమెంట్ అనుకుంటూ అజ్ఞాతవాసి తీశారు. అది పవన్ కళ్యాణ్ గారు కూడా దాన్ని ఏమంటారు, ఆ సినిమా ఆ స్టోరీని కాపాడలేకపోయారు. నెక్స్ట్ అజ్ఞాతవాసి తీశారు, దాన్ని ఏమంటారు అల వైకుంఠపురం, మళ్ళీ మదర్ సెంటిమెంట్. ఆ సినిమాలో దాన్ని ఏమంటారు మ్యూజిక్ వర్కౌట్ అయింది. మ్యూజిక్ వర్కౌట్ అవడం వల్ల తమన్ గారికి నేషనల్ అవార్డు వచ్చింది. అలాగే అల్లు అర్జున్ గారి డాన్స్, అలాగే టబు గారితో కెమిస్ట్రీ, ఇదంతా వర్కౌట్ అవడం వల్ల ఏదో మదర్ సెంటిమెంట్ వర్కౌట్ అయింది. మళ్ళీ మదర్ సెంటిమెంట్ అని చెప్పేసి గొడ్డుకారం తీశాడు.
సార్, ఈ మూవీలో మ్యూజిక్ ఎలా ఉంది?
ఈ లోపల మామూలుగా తిట్టట్లేదు మేడం. అక్కడ రివ్యూవర్ చూసినా కూడా మీకు తెలిసిపోద్ది, అందరు నెగిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు.
ఓకే.
పాపం నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ ని, అలాగే చిరంజీవి గారి ఫ్యాన్ ని, మహేష్ బాబు ఫ్యాన్ గాను. ఇప్పుడు మహేష్ బాబు ఫ్యాన్స్ ఎంత ఫీల్ అవుతుంటారు? ఇప్పుడు వాళ్ళు దాన్ని ఏమంటారు, సినిమా ఫ్లాప్ ఫ్లాప్ అని అందరూ అంటుంటే అందరు ఎంత ఫీల్ అవుతున్నారు. ఒక రకంగా నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ ని, చిరంజీవి గారి ఫ్యాన్ ని, అయినా నేనే బాధపడుతున్నాను. ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్లు సినిమా డబ్బులు పెట్టి కొనుక్కుంటారు, అయ్యా ఆ డబ్బులన్నీ రావాలి కదా. ఈ త్రివిక్రమ్ గారికి చెప్పేది ఒకటే, ఈయన తెలుగులో సినిమాలు తీయడం మానేయండి, పాన్ ఇండియా సినిమాలు తీయండి, 1000 కోట్ల మార్కులు అందుకోండి. ఎంతసేపు బావిలో కప్పలాగా వచ్చేసి తెలుగులో తీసుకొని 100 కోట్లు పెట్టి 100 కోట్లు వస్తే వస్తది. అజ్ఞాతవాసిలాగా ఆ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ స్టోరీని కాపాడలేకపోయారు.
బ్రదర్, ప్రొడ్యూసర్ నాగవంశీ గారు శబ్దం చేశారు కదా అంతకుముందు, సంఘాన్ని మాదే అని శబ్దం చేశారు నాగవంశీ గారు.
ఎన్ని శపథాలు చేసిన స్టోరీ లేకపోయినా ఏమి చేయలేరు సార్, అర్థం కావట్లేదు. ప్రొడ్యూసర్ నాగవంశీ గారు ఓకే, ఆయన సినిమాని అమ్మేసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఆయన చేతుల్లో ఏం లేదు సినిమా. దిల్ రాజు గారికి 42 కోట్లకు అమ్మేశారు, అలాగే ఆంధ్రాలో కూడా అమ్మేశారు. ఇప్పుడు ఆయనకేముంది, ఆయన డబ్బులు ఆయనకు వచ్చేసాయి ప్రొడ్యూసర్ గారికి. ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్లు కదా, ఇప్పుడు దిల్ రాజు గారు గుండె పట్టుకొని కూర్చుంటారు, ఏమని ఇప్పుడు నైజాంలో 42 కోట్లు పెట్టాను, దాన్ని ఏమంటారు థియేటర్లలో ఎక్కువ థియేటర్లలో రిలీజ్ చేస్తే నేను హనుమాన్ ఆపేస్తున్నాను అది ఇది అని చెప్పేసి జనాలు ట్రోల్ చేస్తున్నారు, అంటే మీడియా వాళ్ళు. ఇప్పుడు ఆయన పెట్టిన డబ్బులు మొత్తం రాబట్టుకోవాలంటే ఇప్పుడు ఈ నెగిటివ్ టాక్ వచ్చింది. నెగిటివ్ టాక్ లో ఆయన పెట్టిన 42 కోట్లు మొత్తం తెచ్చుకోవాలంటే ఈయన ఏం అజ్ఞాతవాసికి చాలా డబ్బులు పోగొట్టుకున్నారు ఆయన. మీరు మీ యూట్యూబ్ లో చూస్తే ఆయన ఇంటర్వ్యూలు ఉంటాయి దిల్ రాజు గారి. అలాగే ఈ సినిమా మళ్ళీ ఆ అజ్ఞాతవాసి స్టోరీని మళ్ళీ తీశారు ఈయన.
స్టోరీ పాత మహేష్ బాబు పర్ఫార్మెన్స్ ఏం ఉపయోగపడలేదా?
బ్రో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారే కాపాడలేకపోయారు, ఇప్పుడు మహేష్ బాబు గారు కాపాడతారా ఆ స్టోరీని? ఒకటే స్టోరీ, సేమ్ స్టోరీ, పెద్దగా ఏం మార్పులే ఉండదు. దాంట్లో మదర్ సెంటిమెంటే, దీంట్లో మదర్ సెంటిమెంటే, మీరు చూస్తే తెలిసిపోద్ది. అదే నేను చెప్పేది ఒకటే బ్రో, త్రివిక్రమ్ గారు సినిమాలు తీయడం మానేయండి, లేకపోతే దమ్ముంటే పాన్ ఇండియా లెవెల్లో సినిమా తీయండి.
ఓవరాల్ గా ఏం చెప్తారు బ్రో మీరు?
ఏంది సుకుమార్ గారు తీశారు కదా పుష్ప 2, రేపు పుష్ప 2తో 1000 కోట్లు కొడతారు ఆయన. అలాగే ఈయన కూడా పాన్ ఇండియా స్టోరీ రాసుకుని ఒక 6 మంత్స్ కూర్చొని మగాడైతే త్రివిక్రమ్ గారు మగాడైతే దాన్ని ఏమంటారు పాన్ ఇండియా స్టోరీ రాసుకొని ఆయన 1000 కోట్లు కొడితే నేను ఇక్కడికే వచ్చేసి నేను ఆయనకి క్షమాపణ చెప్తాను.
అంటే మీ దృష్టిలో 1000 కోట్లు వస్తేనే సినిమా అంట.
అవును అవును అవును, పాన్ ఇండియా లెవెల్లో ఇప్పుడు దాన్ని ఏమంటారు రాజమౌళి గారు నిరూపించుకున్నారు కదా. రాజమౌళి గారు 2 సార్లు కొట్టారు, బాహుబలి 2తో 1000 కోట్లు కొట్టారు. అలాగే దాన్ని ఏమంటారు ఇప్పుడు మొన్న RRR తో కొట్టారు. అలాగే దాన్ని ఏమంటారు సందీప్ రెడ్డి గారు 900 కోట్లు. నెక్స్ట్ పుష్ప 2తో గ్యారంటీ మన దాన్ని ఏమంటారు సుకుమార్ గారు 1000 కోట్లు గ్యారంటీ కొడతారు. అలానే ఈయన కూడా ఎంతసేపు బావిలో కప్పలాగా ఈ తెలుగులోనే 100 కోట్లు పెట్టి 100 కోట్లు వస్తుంది, లేకపోతే 150 కోట్లు వస్తుంది. అల వైకుంఠపురంలో వచ్చాయి, కానీ దీనికి రాలేదు. దాన్ని ఏమంటారు అజ్ఞాతవాసికి రాలేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా కాపాడలేకపోయారు.
కూడా కారణాలు ఏమైనా ఉన్నాయా చెప్పగలరా? ఆయన పాన్ ఇండియా లెవెల్ తీయడానికి రీజన్స్ ఏమైనా చెప్పగలరా?
నాకు రీజన్స్ తెలియదు బ్రో. అంటే ఆయనకు టాలెంట్ ఉంది, డైరెక్షన్ టాలెంట్ ఉంది, కానీ కూర్చొని దాన్ని ఏమంటారు దాని మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు.
ఒకనొక టైంలో సునీల్ గారు ఆయన దగ్గర 1500 కోట్ల ప్రాజెక్ట్ ఉందన్నారు. దాన్ని పెట్టుబడి పెట్టలేక ఆయన ముందుకు రావట్లే అంటున్నారు.
ఓకే బ్రో, ఎందుకుంటారు బ్రో పెట్టుబడి పెట్టే వాళ్ళు ఎందుకుంటారు? త్రివిక్రమ్ గారికి దాన్ని ఏమంటారు, ఎంతమంది ప్రొడ్యూసర్లు లేరు, దిల్ రాజు గారు ఉన్నారు, దాన్ని ఏమంటారు నాగవంశీ గారు ఉన్నారు. ఆయనకేమి ఇప్పుడు దాన్ని ఏమంటారు పుష్ప సినిమా ఎన్ని కోట్లతో తీస్తున్నారు ఇప్పుడు? పుష్ప 2 పెద్దగేమి ఉండదు నాకు తెలిసి, 100 కోట్లతోనో 150 కోట్లతోనో తీస్తుంటారు అంతే. ఇప్పుడు అజ్ఞాత ఈ సినిమా కూడా అంతే అయింటది, గొడ్డుకారానికి కూడా అంతే అయింటది. ఇప్పుడు గొడ్డుకారం అంత నెగిటివ్ రివ్యూలు ఇస్తున్నారు. నేనైతే దాన్ని ఏమంటారు మహేష్ బాబు ఫ్యాన్ కాదు, నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాను, అలాగే చిరంజీవి గారి ఫ్యాను. అయినా కూడా నేను బాధపడుతున్నాను, ఎందుకంటే సినిమా టోటల్ గా సినిమా అనేది హిట్ అవ్వాలి, ఎవరి సినిమా అయినా హిట్ అవ్వాలి. దానివల్లనే ఇండస్ట్రీ అనేది దాన్ని ఏమంటారు ప్రొడ్యూసర్లు అనేది బాగుపడతారు. అది త్రివిక్రమ్ గారికి ఛాలెంజ్ చేస్తున్నాను, మీరు పాన్ ఇండియా సినిమా తీసి 1000 కోట్లు హిందీలో నిరూపించుకోవాలి. ఇప్పుడు మీ సినిమా హిందీలో ఆడాలి. అదే అది.
అర్థమైతే లేదు కానీ సినిమా మొత్తం అనమాట.
అంటే రొటీన్ స్టోరీ అన్న.
అసలు అవన్నీ చెప్పనండి, ఎందుకంటే ఇదంతా రొట్టె, ఎవడన్నా చెప్పే రొట్టే కానీ రొటీన్ స్టోరీయా, బొక్కలో స్టోరీయా, హీరోయిన్ ఎట్లుంది, తాత సాంగ్ ఎలా ఉంది, అది ఇది what ever ఏది ఏమండి. కష్టపడి ఈ సంక్రాంతికి కష్టపడి ఒక ఫ్యామిలీని ఎంజాయ్ చేపించి థియేటర్ లో ఒక 2 గంటలున్నర ఎంజాయ్ చేపించి సినిమా చూపిద్దాం అనుకుంటే మాత్రం మీ ఫ్యామిలీ ఈ సినిమాకి రాక. లవ్ you all.
మరి ఏ సినిమాకి వెళ్ళాలంటారు ఈ సంక్రాంతికి?
ఏ సినిమాకి వెళ్ళా నాకు తెలియదు. నాకైతే ఈ సినిమా అయితే 100 to 100% bore తెంగిందండి. అస్సలు అంటే సీరియల్ ఫీల్ తెంగాడు. కట్ చేస్తే అక్కడ, కట్ చేస్తే ఇక్కడ, కట్ చేస్తే అక్కడ, కట్ చేస్తే ఇక్కడ. అదే దాంట్లో అత్త గురించి వెళ్తాడు, దీంట్లో అమ్మ గురించి వెళ్తాడు, ఇంకో దాంట్లో పెళ్ళం గురించి వెళ్తాడు, ఇంకా తాత గురించి వెళ్ళి తీయాలి. ఇంకా రాయని త్రివిక్రమ్ గారు దాంట్లో ఏమంటే మీ నోట్లో మాటలు ఉన్నాయని అందరూ అంటారు. లేదండి, మీరు చెప్పే ప్రతి డైలాగు ఈనాడు పేపర్ లో ఉంటది, నాకు తెలుసండి. ఎందుకంటే not only joke అంటే దాన్ని మోడిఫై చేసుకుంటారు అనమాట. ఇప్పుడు మొన్న కీడాకోలా కూడా ఈనాడు పేపర్ నుంచి వచ్చింది ఆ సినిమా. కాదని చెప్పమనండి ఈ డైరెక్టర్, కీడాకోలా సినిమా డైరెక్టర్. ఒక ఇద్దరు అన్నదమ్ములు ఎంత సంపాదించినా అలాగే ఉండిపోతున్నారు. వాళ్ళు సంపాదించిన డబ్బులతోటి మంచి 5 స్టార్ హోటల్లోకి వెళ్ళి బిర్యానీ తిందాం అనుకున్నారు. ఆ బిర్యానీలో ఒక బల్లి పడుతుంది. ఆ బల్లి గురించి రిక్లైన్ చేసి వాళ్ళ వీడియో పెడితే వాళ్ళకి ఒక 5 కోట్లు ఇచ్చారు. ఆ స్టోరీని కీడాకోలా తీశారనమాట. What ever మనుషుల్లోంచి వస్తాయి స్టోరీస్, కానీ ఇది అసలు మనుషుల్లోంచి కాదు, ఇంట్లోంచే. ఆయన ఎన్ని స్టోరీలు తీసినా ఇంట్లోంచి, అత్త నుంచి, అమ్మ నుంచి, అమ్మ పెళ్ళం నుంచి, సంథింగ్ ఎక్కడి నుంచి అయినా తాత గురించి తీస్తాడు, తర్వాత దాని తర్వాత ఉంచుకున్న దాని గురించి తీస్తాడు. అదే స్టోరీని రొటీన్ రొటీన్ గా తీసాడు. పెద్దగా వండర్ వావ్ అనేలా కూడా ఏం లేదు పాపం, చాలా ఏమీ లేదండి.
డైలాగ్స్ ఎలా ఉన్నాయి?
అంత గుచ్చుకునేలాగా ఏం డైలాగులు లేవు అనమాట. అంటే గుచ్చుకునేలా ఉంటే ఈ రోజు కెమెరా ముందుకు వచ్చి ఏదైనా చెప్తున్నాను అనమాట. గుచ్చుకునేలాగా మా తాత డైలాగ్ ఉందన్నమాట, మీ అందరికీ తెలుసు. తాత గురించి ఒక 10% 15% బయటకు వచ్చింది సినిమా. హీరోయిన్ బాగుంది, చాలా బాగుంది సినిమా. ఏమన్నా ఉంటే బాగుంది అనిపించింది అంటే నెగిటివ్ చెప్పాలి అన్న ఎజెండా కాదు.
నెగిటివ్ కాకుండా ఉండాలి అని నేను అనుకున్నాను. ఒక మంచి సినిమా తీసాడు అనుకునే లోపు అరే ఎట్లుంది ఏంట్రా, ఎక్కడైనా ఒక 10% అయినా బాగుంటే బాగుండు అనిపించింది నాకు. క్లైమాక్స్ అయితే లాస్ట్ కి వచ్చేసరికి దెంగి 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 అయ్యి బాబు, పక్కనున్న అమ్మాయిలు అయితే అరే సీరియల్కి వచ్చినామేంద్రా, ఆ సినిమాకి వచ్చినామా అంటున్నారు వాళ్ళు. వాళ్ళ గురించి ఇంకా నెగిటివ్ అయిపోయింది నా మైండ్ లో. అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను పైసలు పెట్టి వెళ్ళలేదు, కానీ నాకైతే అసలు నచ్చలేదు. 2 గంటలన్నర సేపు వేస్ట్ అయిపోయింది. మ్యూజిక్ తెలిసిందే కదండి, దాంట్లో సగం ముక్క దీంట్లో సగం ముక్క దీనికొచ్చి పెడతాడు అనమాట.
కుర్చీ గురించి చెప్పు పాట, కుర్చీ పాట, కుర్చీ పాట, కుర్చీ పాట.
కుర్చీ పాటలు ఆడవాడు ఏం లేదన్నా, ఆ పాట ఒకటే బాగుంది అంతేనన్నా.
కుర్చీ మడత పెట్టి సాంగ్ ఎలా ఉంది? మడత పెట్టారా?
ఆయన పోయితే నాకైతే రేటింగ్ ఈ సినిమాకి ఏమనండి, హనుమాన్ కి అయితే 100 to 100%.
Hanuman ఎలా ఉందన్న?
ఏమండి, Hanuman director hero, all the best, success ఈ సంక్రాంతి మీదే.
Hanuman ఎలా ఉంది?
ఎవడేమనుకున్నా
సంక్రాంతి పరిలో విన్నర్ హనుమానేనా?
హనుమానే, నా సామిరంగా ఆ సామిరంగా ఏ సామిరంగా లేదు, హనుమానే ఈసారి.
ఎక్స్పెక్టేషన్స్ వల్ల పోయినాను, కానీ ఆడ డిసప్పాయింట్ అయిపోయినా. ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ అసలు రీచ్ కాలేదు. ఎక్కడ ఫస్ట్ హాఫ్ మొత్తం బోర్ ఉంటుంది అన్న అసలు. సెకండ్ హాఫ్ మదర్ సెంటిమెంట్ తోనే కొన్ని ట్విస్ట్లు, ప్రకాష్ రాజ్ ఒరిజినల్ క్యారెక్టర్ అనేది రివీల్ అవుతుంది. దానివల్ల మనకి సెకండ్ హాఫ్ అనేది బాగుంటుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం ఏం లేదు. శ్రీలీల డాన్స్ ఒకటి నాగిన్ డాన్స్ లాగా ఆమె మస్తు చేస్తుంది. నా పక్కన పడ్డావు నేను నాకు
ఒక డైలాగ్ చెప్పు నా సినిమాలో, ఒక డైలాగ్ చెప్పు.
కొడితే పెళ్ళ ముందర ఉంచుకున్న దాని పేరు చెప్పాల. ఈ డైలాగ్ అయితే బాగుంటది ఇది. కానీ ఇంకోటి ఏంటంటే మన జగపతి బాబు గారు తమ్ముడు అన్న ఉంటాడు, అన్న అంటే నరికే సీన్ ఉంటది. ఆ నుంచి ఒక కోడంలా అగ్ని అంటిస్తారు. అది ఎవరు వాళ్ళ జగపతి బాబు అనుకుంటా, కానీ ఆ స్టోరీ వేరేలా వెళ్ళిపోతే రమ్యకృష్ణ గారు సెకండ్ మ్యారేజ్ చేసుకుంటారు. అంతా మీకు సెకండ్ హాఫ్ లో రివీల్ అవుతుంది. ఎందుకు పోతున్నారు ఏం కథ అనేది కొన్ని ఉంటాయి అన్న సస్పెన్స్. సినిమా అయితే అదే అన్న, త్రివిక్రమ అమ్మ అయితే మార్క్ అయితే కనబడలేదు అసలుకి, చాలా బోర్ అండి అసలు. తమన్ అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నేను పళ్ళని తీసుకొని టంగ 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 కొడితే బాగా వస్తుంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. అసలు ఏమైనా కొడుతున్నా జీవి ప్రకాష్ కానీ మన అది దేవర గ్లిమ్స్ వచ్చినప్పుడు ఏం పేరు అన్న పేరు మర్చిపోతే ఏం పేరన్నా అనిరుద్ధ్ కానీ రవి బాస్రా వీళ్ళంతా ఎట్లా కొడతారన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బీభత్సం కొడతారు.
ఆనరు
అసలుకి తమన్కి బ్యాక్గ్రౌండ్ మ్యూజికే రాదు అసలుకి, అందుకే రోల్ చేసేది. ఎందుకు రోల్ చేస్తారు అనుకుంటా, మొత్తం తమన్నే ఎక్కువ రోల్ చేసేది. ఇట్లా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేకుంటే రోల్ చేయక ఏం చేస్తారు? Only Mahesh Babu one man show అనుకో, లుక్స్ కానీ డైలాగ్ డెలివరీ కానీ ఫైట్ సీన్స్ మాత్రం అవి మాత్రం అన్న ఆ సాంగ్ కి ఫుల్ అంటే అయిపోతుంది.
కుర్చీ మడత పెట్టే సాంగ్ ఎట్లుంది?
ఏంటంటే ఆ ఊపు అనేది చేద్దామని డ్యాన్స్ అనిపోతా, కానీ అంత లేదు. ఆ సీన్ పోయి తరకు ఆ సాంగ్ గురించే వెయిట్ చేస్తా.
కుర్చీ మడత పెట్టలేదా?
ఫుల్ వచ్చి ఆడ మడత పెట్టిండు అన్న, మన మడత పెట్టి పండ పెట్టిండు. అదే చెప్తున్నా కదా, మనం పండుకుంటాం ఒక మంది ఆగేది లవ్ గురించి ఉంటది, అదొకటి కొద్దిగా బాగుంది. మిగతాదంతా అంటే
గుంటూరు కారం అని ఆడియన్స్ కళ్ళలో గొడ్డు కారం చల్లిర్రు అంటవా?
కారం చల్లి ఫస్ట్ హాఫ్ లో మూవీ ఇస్తారు, తర్వాత నీళ్ళు చల్లి లేపుతాడు, లేని లేని ఇంకా వచ్చేసిందని అంతా అత్తారింటికి దారేది అల వైకుంఠపురము అజ్ఞాతవాసి కలిపి తీసేసిండు అనమాట.
మొత్తం మిక్సీలు వేసి
అవి ఎప్పుడు రొటీన్ స్టోరీ మిక్స్ చేసి ఇంకా మొత్తం గ్రైండ్ లా తిప్పి మనకి తాగండి అని ఇచ్చేసిండు. మనం తాగి పండుకున్నాం అనమాట. అట్లా ఉంది త్రివిక్రమ్ చేసింది. అసలు కానా మంచి డైరెక్టర్ ఎట్లా చేయాలి ఏం కథ రొటీన్ కొత్త డైరెక్టర్ మంచి స్టోరీతో వస్తుంది. నీకేమైందయ్యా మంచిది నీకు అంత మహేష్ బాబుని పెట్టుకొని అదే కొద్దిగా డిసప్పాయింట్ అయింది. త్రివిక్రమ్ మార్క్ అయితే కనబడలేదు నాకు.
శ్రీలీల పర్ఫార్మెన్స్ ఎట్లుంది?
పర్ఫార్మెన్స్ మాత్రం బీభత్సంగా ఉంది. అసలు డాన్స్ మాత్రం పీక్స్ లో చేసింది నిజంగా. అంటే ఆమె పేరు ఇంకా సెకండ్ హీరోయిన్ మీనాక్షి చౌదరి అసలుకి స్కోప్ లేదు, దిష్టి బొమ్మలా పెట్టేసిండు.
మీనాక్షి చౌదరి ఆమెకి స్కోప్ లేదంటారా?
అసలుకి ఏం స్కోపే లేదు. ఈ త్రివిక్రమ్ లో ఇద్దరు హీరోయిన్లు వేరే ఊరికి పోయి కొట్టి రావడం ఇదే ఉంటది. కొత్తగా చేంజ్ ఉండదా?
ఓవరాల్ గా సంక్రాంతి బరిలో గుంటూరు కారం హనుమానే విన్నరా?
హనుమాన్ ఉంది. హనుమాన్ అయితే ఇప్పుడు విన్నరు. మామ వస్తారు కదా, మామ వచ్చిన తర్వాత తెలుస్తుంది విన్నర్ ఎవరు ఎవరని.
ఎవరు మామ? మామ ఎవరు?
వెంకీ మామ ఏందన్నా నువ్వు మామ ఏంటి అన్న మామ నువ్వు అంటున్నావు, కొద్దిగా జాగ్రత్త.
వెంకి మామ. ఓకే ఓకే, వెంకి మామ
మామ తెలియకుండా ఇన్నాళ్ళు ఎట్లా ఉండవన్నా నువ్వు? రేపు మామ సినిమా ఉంది, మామ సినిమా చూసిన తర్వాత ఇవన్నీ మాట్లాడు.
చెప్తారు. ఓకే, మొత్తానికి సంక్రాంతి బరిలో హనుమానే విన్నరు. గుంటూరు కారం
ఇప్పటికైతే రెండు మూవీస్ లో అయితే హనుమాన్ విన్నరు. ఒకవేళ మామ వచ్చిన తర్వాత చెప్తాం, ఆ మామది బాగుంది.
చెప్తారు. Okay, thank you.